దీప ప్రెగ్నెన్సీ పోగొట్టాలని ప్లాన్ చేసిన జ్యోత్స్న పారిజాతానికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సుమిత్ర, శివన్నారాయణ, కార్తీక్. ఇంతకు ఏం జరిగింది? అసలు దీప ప్రెగ్నెన్సీ పోగొట్టాలని ప్లాన్ చేయడం ఏంటి? జ్యోత్స్న పారిజాతానికి దిమ్మ తిరిగే షాకు సుమిత్ర, శివన్నారాయణ, కార్తీక్ ఏమిచ్చారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీపే ఇంటి అసలైన వారసురాలు అన్న నిజం బయటపడి జ్యోత్స్న చేసిన కుట్రలన్నీ తెలియాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే వ్రతం జరిగే ముందు రోజు జ్యోత్స్న ఇటు శివనారాయణ కల్లోకి, కాంచన కలలోకి రావడం, నేను మళ్ళీ తిరిగి వస్తాను, మీరు నన్ను మర్చిపోలేదని తెలుసు అంటూ తండ్రికి కూతురికి ఒకేసారి చెప్పడం, అలా అన్నట్టుగానే దీప తల్లి కాబోతుందన్న శుభవార్త అయితే అందరి ముందుకు తీసుకొచ్చేసరికి జ్యోత్స్న పారిజాతానికి మాత్రం దిమ్మ తిరిగి బొమ్మ కనపడుతుంది. ఇద్దరి గుడ్లు గోలికాయల్లా వచ్చేసినట్టుగా మొహం అంతా కూడా కందిపోయినట్టు, ఇంకా షాక్ అయిపోయి అలా స్టన్ అయిపోయి ఇద్దరు కూడా కరెంట్ షాక్ కొట్టిన కాకుల్లా నిలబడిపోతారు. ఇంకా మిగిలిన వాళ్ళంతా కూడా కూర్చున్న వాళ్ళు లేచి నిలబడి కంగ్రాచులేషన్స్ కార్తీక్, కంగ్రాచులేషన్స్ దీప, ఈరోజు ఇంట్లో యజ్ఞ హోమం జరిగింది, హోమంలో మంచి శుభవార్త వినిపించారు అని చెప్పి చాలా సంబరపడిపోతారు అందరూ కూడా. ఇంకా జ్యోత్స్న పారిజాతం కరెంట్ షాక్ కొట్టిన కాకిల్లా అలా ఉండిపోవడంతో మరదలు ఎలా రియాక్ట్ అవుతుందో అనుకుంటూ కార్తీక్ చూసేసరికి ఇద్దరు అలా ఉండిపోతారు. తాత వాళ్ళేంటి అలా ఉన్నారు అనగానే వీళ్ళిద్దరికీ మంచి శుభవార్తలు వినడం చేత కాదు కదరా, ఇది మంచి శుభవార్త కదా, ఇది వినేసరికి వీళ్ళిద్దరికీ ఏ కరెంట్ షాక్ కొట్టినట్టుంది, అందుకే ఎలా తయారయ్యారు అని చెప్పి జ్యోత్స్న పారిజాతం అని చెప్పి గట్టిగా పిలవడంతో ఇంకా ఇద్దరు కూడా నార్మల్ స్థితికి వస్తారు. ఏంట్రా కార్తీక్, ఏంటి నువ్వు తండ్రి కాబోతున్నావు అనగానే అదే కదా డాక్టర్ గారు చెప్పారు, నేను తండ్రి కాబోతున్నాను, దీప అమ్మ కాబోతుందనే కదా చెప్పారు అని చెప్పనేసరికి నేను ఒప్పుకోను అనగాని ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న, నువ్వు ఒప్పుకోకపోవడం ఏంటి, అయినా నీకేం సంబంధం ఉంది ఒప్పుకోకపోవడానికి, అయినా నేను తండ్రి నా భార్య తల్లి కాబోతుందంటే నువ్వు ఒప్పుకోనని చెప్తావేంటి, అసలు నువ్వు మాట్లాడే దాంట్లో అర్థం ఉందా అని చెప్పాను. కానీ ఏంటి బావా నన్ను మోసం చేసావా అనగాని ఏం మాట్లాడుతుంది అత్త, జ్యోత్స్న ఏం మాట్లాడుతుందో ఏమన్నా అర్థమవుతుందా అని చెప్పనేసరికి అదే కదరా దీప ప్రెగ్నెంట్ అని చెప్పే తెలిసేసరికి మోసం చేసావంటూ మాట్లాడుతున్నావేంటే, నీకేమన్నా పిచ్చి పట్టిందా ఏంటి, ఏంటత్తయ్య గారు దానికి ఏమన్నా పిచ్చి పట్టిందా దీప తల్లి కాబోతుందన్న మాట వినేసరికి అని చెప్పాను. కానీ నేను మాట్లాడతాను సుమిత్ర, నువ్వు రావే ఇటు, ఏం మాట్లాడుతున్నావే, నువ్వు ఒప్పుకోను నాకు సం నేను అసలు ఊరుకోను అంటావేంటే, దీప కార్తిక్ ఇద్దరు ఒకటయ్యారని అందరికీ తెలియజేయడానికి ఇదో ఒక నిదర్శనం, అది నువ్వు అర్థం చేసుకోకుండా ఇంకా కార్తిక్ మీద హోప్స్ పెట్టుకున్నావు, నా మాట విని కార్తీక్ని మర్చిపోయి ఎవరొకరిని చూసి పెళ్లి చేసుకో, ఆస్తైనా దక్కుతుంది అనగాని అదేంటి గ్రాని అలా ఎలా చేస్తాను, నేను బా బావ మీద ప్రేమను చంపుకోలేనను కానీ ఒసే పిచ్చి మొహమా, ఆడ ఆల్రెడీ దీపను పెళ్లి చేసుకున్నప్పుడే సెకండ్ హ్యాండ్ అయిపోయాడు. ఇప్పుడు దీప కార్తీక్ ఇద్దరు ఒకటయ్యారు, తల్లిదండ్రులు కూడా కాబోతున్నారు. ఇంకేంటే వాడి మీద ఆశ, నోరు మూసుకుని ఊరుకో అనగాని నేను అస్సలు ఊరుకోను, బావను నేను సొంతం చేసుకోకుండా అస్సలు ఉండను అని చెప్పి జ్యోత్స్న కంటిస్తా అంటుంది. ఇంకా దీప కార్తీక్ ఇద్దరు చాలా సంతోషంగా ఉండడం, అందరూ ఉండడం, సుమిత్ర హడావిడి హడావిడిగా వెళ్ళి స్వీట్లు తీసుకొచ్చి దీప నోట్లో కార్తీక్ నోట్లో పెట్టడం ఇంకా చాలా సందడి సందడిగా ఉంటుంది. ఉండేసరికి మొత్తానికైతే నన్ను తాతను చేసావురా కార్తీక్ అని చెప్పి ఇంకా దశ శ్రీధర్ కూడా ఇటు కార్తీక అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. వీళ్ళు మాత్రం కడుపు పోగొట్టాలని ప్లాన్ చేస్తారు. ప్లాన్ చేసేసరికి అందరూ కూడా మధ్యాహ్నం భోజనానికి వంట చేస్తాను అనగాని ఏంటి దీప నీకేమన్నా పిచ్చా ఏంటి, నువ్వేమన్నా ఒట్టి మనిషివా, గబగబా వంటగదిలోకి వెళ్ళి వంట చేస్తాను అంటున్నావు, ఏ నేను చేయనేంటి వంట, నేను చేస్తాను అని చెప్పి ఇంకా సుమిత్ర కాస్త వంటగదిలోకి వెళ్తుంది. వంటగదిలో సుమిత్రతో పాటు కార్తీక్ వీళ్ళంతా కూడా వెళ్ళి హెల్ప్ చేస్తారు. హెల్ప్ చేసేసరికి మొత్తానికైతే దీప కడుపుతో ఉంది వదిన, చాలా సంతోషంగా ఉంది అనగానే అవును చాలా హ్యాపీగా ఉంది. కార్తీక్ కూడా దీపను పెళ్లి చేసుకున్నాడు, శౌర్యతో నాన్న అని పిలిచి పిలిపించుకుంటున్నాడు. ఎంత అనుకున్నా శౌర్య నా సొంత మనవరాలు కాదు కదా, నాకంటూ బిడ్డ నాకంటూ నా కొడుకు ఒక బిడ్డ ఉండాలి అని కోరుకున్నాను. కానీ అమ్మే నా మనవరాలుగా పుట్టబోతుందని నాకు రాత్రి కలలోకి వచ్చి చెప్పింది అనగానే అవునా అత్తయ్య గారు పుట్టబోతున్నారా, చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా అంతా కూడా సంతోషపడతారు. సంతోషపడేసరికి భోజనాలు గబగబా వంట చేసేయడంతో అందరూ చక్కగా భోజనాలు పెడతారు. దీప ఇక మీదట నువ్వు ఇక్కడికి వచ్చి కష్టపడి పని చేయడం అది ఇది చెయ్యొద్దు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదిగో కాంచన, నా మనవరాల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అనగానే అది నువ్వు వేరే చెప్పాలా నాన్న, కడుపులో ఉన్నది మా అమ్మ, మా అమ్మను నేను జాగ్రత్తగా చూసుకోనా ఏంటి, అదే కదా జ్యోత్స్న నా భార్య కడుపులో ఉంది, దీప నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండాలమ్మా, ఏ పని చేయడానికి వీల్లేదు. దశరథ ఒక పని మనిషిని మాట్లాడి ఆ ఇంట్లో పని మనిషిని పెట్టించు, అయినా నీకు దీప కడుపుతో ఉంది కదా, ఒక శుభ ఒక విషయం కూడా చెప్పాలి దశరథ, మన ఇద్దరం అనుకున్నాం కదా అని చెప్పాను. కానీ అలాగే నాన్న అని చెప్పి ఇంకా వెళ్ళి ఆ ఇంటికి ఇల్లు లాగేసుకున్నారు కదా, వీళ్ళే ఇల్లు వదిలేసి వచ్చేసారు కదా, ఆ ఇంటి తాళాలు ఇస్తాడు. ఇచ్చి ఇదిగో కాంచన, అప్పుడేదో మూర్ఖత్వంతో నీ నిన్ను ఆ ఇంటి నుంచి బయటికి పంపించేశాను. దీప కడుపుతున్న సందర్భం అనుకో ఏదైనా అనుకో, ఎప్పటి నుంచో అనుకున్నాను, అయినా హోమం పూర్తయిన తర్వాతే నీకు ఇంటి తాళాలు అప్పగించాలి అనుకున్నాను. మంచి శుభవార్త కూడా ఉంది, అందుకే దీప కడుపులోని బిడ్డకు కానుకగా నేను ఆ ఇంటిని మీకే తిరిగి ఇస్తున్నాను అనగానే, ఎందుకు తాత ఇప్పుడు ఇదంతాను, ఆల్రెడీ మేము ఉంటున్న ఇల్లు బాగానే ఉంది కదా అని చెప్పాను. కానీ నీకేం తెలీదురా కార్తీక్, అమ్మ కాంచన తీసుకో అని చెప్పనేసరికి ఇంకా శివనారాయణ ఏదైనా ప్రేమగా ఇస్తే వద్దని ఎలా అంటుంది కూతురు. ఇంటిని తీసుకుంటుంది. తీసుకునేసరికి చూసావా ఆ ఇంటిని కూడా తిరిగి ఇచ్చేశాడా మీ తాత, ఇంకా వీళ్ళు వాళ్ళు అందరూ కలిసిపోతారు, ఈ హోమంలో అంతా మంచి జరిగింది. అవును ఇంటి వారసురాలకి మంచి జరగబోతుంది అన్నారు, మరి నీకేం జరగలేదేంటే అని చెప్పాను. కానీ నేనేమన్నా ఇంటి వారసురాలనా ఏంటి, వాళ్ళకైతే నేనే ఇంటి వారసురాలనని తెలుసు, నీకైనా తెలీదా, బుద్ధి జ్ఞానం లేదా అని చెప్పనేసరికి అవును కదా, మరి ఇంటి వారసురాలు ఎవరు, మరి ఇంటి వారసురాలు ఎక్కడుందో ఏంటో అనగానే పిచ్చి గ్రాని పిచ్చి గ్రాని, ఇంటి వారసురాలు దీపే, మంచి జరగబోతుంది అని చెప్పారు కదా, దీపకే మంచి జరిగింది, అందుకే దీప కడుపుతో ఉంది, అది ఎంతో శుభవార్త కదా అని చెప్పి జ్యోత్స్న కాస్త తన మనసులో అనుకుంటుంది. ఏంటే ఏం ఆలోచిస్తున్నావు అనగానే ఏమీ లేదు అని చెప్పనేసరికి ఇంకా సరే రా మనం ఒక పని చేయాలి అని చెప్పి ఇంకా జ్యోత్స్న పారిజాతం ఇద్దరు వంటగదిలోకి వెళ్తారు. ఇద్దరు వంటగదిలోకి వెళ్ళేసరికి ఇంకా వంటగదిలో ఏం చేస్తున్నావే అనగానే ఆ ట్రై తీసుకుని గ్లాసులన్నీ కూడా ఈ ట్రైలో పేర్చు అని చెప్పాను. కానీ సరే అని గ్లాసులన్నీ ట్రైలో పేరుస్తుంది. ముందు జ్యూస్ ఉంది కదా, జ్యూస్ తీ, అందరికీ జ్యూస్ పొయ్యి అనేసరికి ఇప్పుడు నువ్వు పని మనిషిలా జ్యూస్ పట్టుకెళ్ళి ఇస్తావేంటి అనగాని కొన్ని కొన్ని సాధించాలంటే కొన్ని కొన్ని తల వంచక తప్పదు, జ్యూస్ పట్టుకెళ్ళి ఇవ్వడం మంచిది అని చెప్పి అన్ని జ్యూ అన్నీ వేసేసి ఇంకా ఒక గ్లాసులో మాత్రం ప్రెగ్ అంటే కడుపు పోగొట్టే పొడి ఉంటే ఆ పొడిని కాస్త కలిపేస్తుంది. కలిపేసేసరికి ఇంకా కలిపేసి జ్యూసు పట్టుకెళ్ళి ఇస్తానని జ్యోత్స్న కాస్త జ్యూస్ తీసుకొస్తుంది. ఇదంతా నా పార్టీ, దీప కడుపుతో ఉన్నందుకు మీరంతా నాకు కృతజ్ఞతలు చెప్పాలి, దీపను నేను గెంటేయడం వల్లే కదా దీప కడుపుతుందన్న విషయం బయటపడింది, అందుకే నా తరపున చిన్న జ్యూస్ తీసుకొచ్చాను అని చెప్పి అందరికీ జ్యూస్ ఇచ్చి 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 చివరికి రెండు గ్లాసులు ఉంటాయి. రెండు గ్లాసులు ఉండేసరికి కార్తీకును దీప పక్క పక్కనే కూర్చుంటారు. దీప తీసుకోవాల్సిన జ్యూస్ను కాస్త కార్తీక్ తీసుకోబోయేసరికి అది కాదు బావా ఇది తీసుకో అని చెప్పనేసరికి సరేనా అది తీసుకుని దీప తీసుకుంటుంది. తీసుకునేసరికి అంతా కూడా చాలా సంతోషంగా జ్యూసులు తాగేస్తారు. తాగేసరికి దీప తాగబో తాగబోతూ ఉండగా సుమిత్ర ఒక్క నిమిషం ఆగు దీప అని చెప్పనేసరికి ఎందుకు మమ్మీ దీప నాకమంటున్నావు అనగానే ఒక్క నిమిషం ఆగు అని చెప్పి వెంటనే ఆ జ్యూసు ఈ గ్లాస్ తీసుకో దీప అని చెప్పి జో దీప చేతిలో ఉన్న గ్లాసును కాస్త సుమిత్ర తీసుకుంటుంది. తీసుకునేసరికి ఎందుకు మమ్మీ గ్లాస్ మార్చావు అని చెప్పాను గానీ ఇది నేను తాగినా ఏమీ కాదు కదా, కడుపుతున్న వాళ్ళు తాగితేనే కదా కడుపులోని బిడ్డ చనిపోతుంది, కడుపు లేని వాళ్ళు తాగినా ఏం కాదు అంతే కదా జ్యోత్స్న అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అందరూ కూడా లేచి నిలబడతారు. ఏంటి సుమిత్ర ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను గానీ నిజం మాట్లాడుతున్నారు మామయ్య, ఇందాక నేను వంటగది వైపు వెళ్ళి అక్కడి నుంచే వెనక్కి వచ్చేసాను గమనించారా అనగానే అవును, ఎందుకో వెళ్ళావు మళ్ళీ ఏదో గుర్తొచ్చి వెనక్కి వచ్చేసావేమో అని అనుకున్నాను అనగానే నిజానికి నేను అక్కడ వరకు వెళ్ళి వెనక్కి ఎందుకు వచ్చేసానంటే ఈ నానమ్మ మనవరాళ్ళిద్దరూ కూడా వంటగదిలో ఉండి అందరికీ జ్యూసులు సర్వ్ చేస్తున్నారు. జ్యోత్స్న తన దగ్గర ఏదో చిన్న పొట్లం ఉంటే ఆ పొట్లం తీసి జ్యూస్లో కలిపింది. ఇదేంటే అనగానే దీప కడుపులో ఉన్న బిడ్డ చనిపోవడానికి అని చెప్పింది. మరి పొరపాటునిది ఎవరైనా వేరే వాళ్ళు తాగేస్తే అని చెప్పనగానే వాళ్ళకేమీ కాదు, కడుపుతున్న వాళ్ళకి మాత్రమే కడుపులో ఉన్న బిడ్డ చనిపోతుంది అని చెప్పింది. అందుకే జ్యూస్ గ్లాస్ మార్చేశానులా జ్యోత్స్న, ఇప్పుడు దీప నార్మల్ జ్యూస్ తాగుతుంది, నేను పొడుం కలిపిన జ్యూస్ తాగినా పెద్ద నష్టమేమీ ఉండదు కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయ్యి జ్యోత్స్న అంటూ జ్యోత్స్న మీద చెయ్యెత్తుతాడు దశరథ. ద చెయ్యెత్తేసరికి ఆయన జ్యోత్స్నకు బాగా ఎక్కువ అవుతుందిలే దశరథ, హోమం విషయంలో కూడా అలాగే దీపం మీద మూర్ఖత్వంగా ప్రవర్తించింది, ఇప్పుడు తను తల్లి కాబోతుందని తెలిసి కడుపులో ఉన్న బిడ్డను అంతం చేయడానికి సిద్ధపడిపోయింది. ఇక్కడ ఇంతమంది ఉన్నాము, ఇంతమంది కలిసి ఉన్న దగ్గర కూడా మోసం చేసి మరీ ఆ బిడ్డను అంతం చేయాలని చూస్తుంది చూడు, ఎంత దుర్మార్గంగా ఉందో జ్యోత్స్న పరిస్థితి అని చెప్పనేసరికి ఏంటి జ్యోత్స్న ఏంటిదంతా అని చెప్పనగానే అది కాదు తాత, నేను నేను కావాలని అమ్మ ఏదో పొరపాటు పడుతుంది అనగానే చెంప చెల్లు అనిపిస్తుంది సుమిత్ర. నేను పొరపాటు పడుతున్నానా? నువ్వు అత్తయ్య గారు మాట్లాడుకున్నది స్పష్టంగా నేను విన్నాను, నేనెందుకు పొరపాటు పడతాను? ఆయన దీప విషయంలో ఏదో ఒక ప్రమాదం తలపెట్టేది నువ్వే, అందుకే దీపని ఇంటికి కూడా రావద్దని చెప్తున్నాను. ఓరే కార్తిక్, దీపని అసలు ఇంటికి పంపించొద్దు, అయినా ఈ అగ్రిమెంట్లు అవి ఏమీ లేకుండా రద్దు చేసేయండి మామయ్య అని చెప్పనేసరికి నేను అదే అనుకుంటున్నాను అనగాని నేను ఒప్పుకోను అనగాని నువ్వేంటి ఒప్పుకునేది, కావాలంటే వాడి తరపున నేను పది పది కోట్లు ఇస్తాను అని చెప్పాను కానీ ఏంటి ఒప్పుకుంటావా బావా అని చెప్పనేసరికి కార్తిక్ ఆల్రెడీ శివనారాయణ చెప్తాడు ఒప్పుకుంటాను అని చెప్పు అని చెప్పి అనేసరికి మా తాతే కదా ఇస్తాను అనేది, ఒప్పుకుంటాను అని చెప్పాను. కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఇదేంటి మామయ్య ఇస్తానన్నప్పుడు వద్దు అని చెప్పాడు, తర్వాత తాత అవకాశం ఇచ్చినప్పుడు కూడా ఏం మాట్లాడలేదు, మరి ఇప్పుడేంటి తాతయ్య ఏకంగా పది కోట్ల రూపాయలు ఇస్తాను అంటే ఓకే అని ఒప్పేసుకున్నాడు. ఇక్కడ డబ్బులు సమస్య కాదు కదా, బావ అలా వేరే వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకునే మనస్తత్వం కాదు కదా, మరి అలాంటి తప్పుడు ఇప్పుడు ఎందుకు తీసుకున్నాడు అని చెప్పి ఇంకా కా అని జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది. అంటే అగ్రిమెంట్ క్యాన్సిల్ అయిపోయినట్టేనా మావయ్య అని చెప్పాను. కానీ జ్యోత్స్న నువ్వు వెళ్ళి అగ్రిమెంట్ తీసుకురా, దశరథ చెక్ తీసుకురా, పది కోట్ల రూపాయలు జ్యోత్స్నకి ఇచ్చేద్దామని చెప్పాను. కానీ ఏం వద్దు తాత అని చెప్పి ఇంకా జ్యోత్స్న కాస్త అగ్రిమెంట్ పేపర్స్ తీసుకొస్తుంది. అమ్మ దీప, కార్తిక్, నువ్వు కడుపుతో ఉన్న శుభ సందర్భంలో ఇంకా మీకు నేను అగ్రిమెంట్ పేపర్స్ చింపేస్తున్నాను. అలాగే కార్తిక్, నువ్వు సత్యరాజ్ రెస్టారెంట్ని కదా తీసుకున్నావు, నీవు సత్యరాజ్ రెస్టారెంట్ని నువ్వే నడిపించుకో, ఇంకా రెస్టారెంట్ జోలికి మేము రాము, కానీ నీ తరపున మాకు సలహాలు సూచనలు ఎప్పటికప్పుడు కావాలి. సత్యరాజ్ రెస్టారెంట్ మన రెస్టారెంట్ లాగే నెంబర్ వన్ స్థాయికి తీసుకురా, వద్దని నేను చెప్పను, ఎందుకంటే అది నువ్వు తీసి చూస్తున్న రెస్టారెంటే, జ్యోత్స్న రెస్టారెంట్ నువ్వు చూస్తున్న రెస్టారెంటే, రెండింటిని ఏ రకంగా పైకి తేవాలో అది నువ్వే ఆలోచించుకో, కానీ నీ సలహాలు సూచనలు మాకు ఎప్పుడు కావాలన్నా తప్పకుండా ఇవ్వాలి. ఒక రకంగా నువ్వు సత్యరాజు రెస్టారెంట్ని చూసుకోవాలి, జ్యోత్స్న రెస్టారెంట్ని కూడా నువ్వే హ్యాండిల్ చేయాలి. మీ నాన్న మీద నమ్మకంతో నేను రెస్టారెంట్కి సీఈఓని చేశాను, మీ నాన్నకు నీ సలహాలు సూచనలు వద్దంటే మాకేం అభ్యంతరం లేదు, నువ్వు సత్యరాజ్ రెస్టారెంట్నే మెయింటైన్ చేసుకో అనగానే అదేంటి మామయ్య గారు, వాడి మీద నమ్మకం ఉంచి నాకు ఆ సీఈఓ స్థానం ఇస్తే వాడిని పక్కకు పెట్టి నేను ఎలా ఉంటాను? అయినా వాడు తెలివితేటలు, యంగ్ తెలివితేటలు, వాడు దీప కలిసి ఆలోచించి ఏదైనా బిజినెస్ ఐడియాలు ఇస్తే కంపెనీ ఈ రెస్టారెంట్ని మరింత ముందుకి లాభాల బాటలోకి తీసుకురావడానికి నాకు మరింత అవకాశం ఉంటుంది అని చెప్పాను. కానీ తప్పకుండా మామయ్య గారు అని చెప్పి జోష్న సారీ దీప అంటుంది. ఇంకా సత్యరాజ్ రెస్టారెంట్ని కాస్త కార్తిక్కి ఇచ్చేస్తారు. ఇంకా ఆ రోజు నుంచి కూడా సీఈఓగా జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్స్కేమో సీఈఓగా శ్రీధర్ ఉంటాడు, ఇంకా ఈ రెస్టారెంట్లకేమో కార్తీక్ ఉంటాడు. దీపను మాత్రం ఇంట్లోంచి ఎటు కదలనివ్వరు. అస్తమాను దీపని చూడడానికి వస్తారు. ఎందుకంటే దీప కడుపులో ఉన్నది జ్యోత్స్న కదా. ప్రతిరోజు వచ్చి దీపతో మాట్లాడుతూ దీపను నవ్విస్తూ ఇంకా దీపతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. ఇటు దశరథు, శివనారాయణ, అలాగే సుమిత్ర కూడా. సుమిత్ర కూడా చాలా మార్పు వస్తుంది. తన భర్తను షూట్ చేసింది అన్న మాటను పక్కన ఉంచి సుమిత్ర దీపను చాలా ప్రేమగా చూసుకుంటుంది. అంటే ఒక తల్లి తన కూతురు మరొక బిడ్డకు జన్మనిస్తుంది అని తెలియడంతో ఎంత ప్రేమనైతే చూపిస్తారో అంతే ప్రేమను చూపించ చూపించడం మొదలు పెడుతుంది ఇంకా సుమిత్ర అయితే. ఇంకా వీళ్ళిద్దరూ వేసుకున్న ప్లాను ఇలా అట్రప్లాప్ అయింది కదా. పైగా కార్తిక్ వాళ్ళకి వాళ్ళ రెస్టారెంట్ ఇచ్చేశారు, పైగా ఇంట్లో కూడా ఎవరూ లేరు, మొత్తం మొత్తం అన్ని ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయాయి. రే కార్తిక్, ఇంకా నీకు దీపకు మధ్య ఏ ప్రాబ్లమ్స్ లేవు కదా, మొత్తం మీరు అగ్రిమెంటు అన్నీ కూడా క్లియర్ అయిపోయాయి కదా అని చెప్పాను. కానీ అంతా క్లియర్ అయిపోయింది తాత అని చెప్పనేసరికి నాకు ఒక లోటు ఉండిపోయిందిరా అని చెప్పనేసరికి అదేంటో నేను చెప్పనా అనగానే అదే మీ అమ్మ నాన్న కలవడం అనగానే అదే నేను అనుకుంటున్నాను, మా ఆవిడ జ్యోత్స్న బయటికి వచ్చేలోపు వీళ్ళిద్దరూ కలిస్తే బాగుంటుంది అని నా ఆలోచన అని చెప్పాను. కానీ అదే నేను అనుకుంటున్నాను తాత, వీళ్ళిద్దరూ ఎప్పటికి కలుస్తారో ఎప్పటికి కలవాలనుందో ఏంటో నాకు తెలియడం లేదు అని చెప్పాను. కానీ ఖచ్చితంగా కలుస్తారు, వీళ్ళిద్దరూ కలవాలి, కలవాలనే నేను కోరుకుంటాను అని చెప్పి ఇంకా కార్తీక్ శివన్నారాయణ మాట్లాడుకుంటారు. ఇంకా జ్యోత్స్న పారిజాతానికైతే షాక్ ఇవ్వాలి కదా. సో శివన్నారాయణ కార్తీక్ అంటే శివన్నారాయణ కార్తీక్నే ప్రతి ఒక్కటి సలహా అడుగుతాడు. అడిగేసరికి ఇప్పుడు జ్యోత్స్న పరిస్థితి ఏం చేద్దాంరా అనగానే పెళ్లి చేసేద్దాం పెళ్లి చేసేద్దాం తాత అని చెప్పనేసరికి అవును మంచి ఆలోచన, నేను ఎవరినైనా పెళ్లిళ్ళ సంబంధాలు ఉన్నాయేమో తీసుకురమ్మంటాను, ఏదో ఒకటి ఫైనలైజ్ చేసి పెళ్లి చేసేస్తే ఏ గొడవ ఉండదు అని చెప్పి ఇంకా ఇంట్లో సుమిత్రకు అదే చెప్తారు, దశరథకు అదే చెప్తారు. మంచి ఆలోచన నాన్న అని చెప్పి ఇంకా జ్యోత్స్నకు ఒక పెళ్లి సంబంధాన్ని తీసుకొచ్చి పెళ్లి సంబంధాన్ని చూపిస్తారు. చూపించేసరికి నేను ఇప్పుడు పెళ్లి చేసుకోను అని చెప్పి జ్యోత్స్న అంటుంది. ఏ ఎందుకు చేసుకోవు, పెళ్లి చేసుకోకుండా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇంట్లో నువ్వు పెళ్లి చేసుకుంటే నీకు పలానా ఆస్తి రాసిచ్చేస్తాను, అది నువ్వే మెయింటెనెన్స్ చేసుకో, ఇంకా మాకు సంబంధం ఉండదు, నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు చూసుకో, అంతే తప్ప పెళ్లి చేసుకోను అని చెప్పడానికి వీల్లేదు అనేసరికి జ్యోత్స్న చేసుకోను అంటే పారిజాతం మాత్రం ఆస్తి వస్తుంది కదే, నాకెందుకో నీ జాతకం ఈ సంవత్సరంలో బాగోలేదనిపిస్తుంది, మొన్న ఎవరూ లేనప్పుడు నీ జాతకాన్ని తీసుకుని నేను బయటికి వెళ్ళాను, నీ అసలైన జాతకం నాకు తెలుసు కదా, వెళ్తే ఈ సంవత్సరం అంతా కష్టాలున్నాయన్నారు, పెళ్లి యోగం ఉందా అంటే పెళ్లి జరిగితే అంతా మంచే జరుగుతుంది అని చెప్పారు, అందుకే పెళ్లి చేసుకోవే అని చెప్పాను. కానీ నేను బావని ప్రేమిస్తూ ఉంటే ఎలా పెళ్లి చేసుకోమంటావు అని చెప్పనేసరికి చెంప పగలగొడుతుంది జ్యోత్స్నకైతే పారిజాతం. ఏం మాట్లాడుతున్నావే కార్తిక్ కార్తిక్ అంటూ ఏ చచ్చిపోతావంటే, వాడు ఆల్రెడీ దీపను తల్లించేశాడు, ఇంకా వాడి మీద మోజు పోలేదా, వాడిని పెళ్లి చేసుకుంటానంటున్నావు, నీకేమైనా పిచ్చా ఏంటి, నా మాట విని నోరు మూసుకుని ఇప్పుడు మీ తాత తీసుకొచ్చే కోట్ల సంబంధం చేసుకో. అటు ఆ ఆస్తి వస్తుంది, ఇటు ఈ ఆస్తి వస్తుంది. నాకెందుకో నా కొడుకు తొందరలోనే ఇంటి వారసురాల్ని తీసుకొచ్చేస్తాడు అనుకుంటున్నాను. ఎందుకంటే నీ మనస్తత్వం, నీ పద్ధతి, నీ నడవడిక అన్నీ ఆ హోమం రోజున వాడు చూశాడు. ఖచ్చితంగా ఈ ఇంటి వారసురాలి విషయంలో వాడు ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాడు. అయినా నువ్వు వాణ్ణి తండ్రిలా అనుకుంటే వాడు కూతురు అనుకుని ప్రేమ చూపించడానికి నీకే వాడి మీద ప్రేమ లేదు, ఇంకా వాడికి నీ మీద ఎంతో కొంత ఉంటుంది అని చెప్పి ఇంకా అనేసరికి ఇప్పుడు ఏం చెయ్యాలి, పెళ్లి చేసుకోవాలా? పెళ్లి చేసుకోవాలంటే నాకు అస్సలు ఇష్టం లేదు గ్రాని అని చెప్పనేసరికి, చూడు జ్యోత్స్న, పెళ్లి ఖచ్చితంగా చేసుకుని తీరాలి. అలా చేసుకుంటే నీకు చాలా మంచిది, అది అర్థం చేసుకో. ఎందుకు చెప్తున్నానో కూడా విను. నువ్వు పదే పదే పెళ్లి చేసుకోను అది ఇది అని నువ్వు అని ఏదొకటి చేసావో అనుకో, మీ తాత దృష్టిలో ఇంకా నువ్వు చెడ్డదానివైపోతావు. అలా మీ తాత దృష్టిలో చెడ్డదాని కాకుండా ఉండాలి అంటే నువ్వు ఖచ్చితంగా పెళ్లి చేసుకుని తీరాల్సిందే. పెళ్లి చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు జ్యోత్స్న, అది నీకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేయాలి, పెళ్ళి పెళ్ళి అంటూ గోలెట్టేస్తున్నారేంటి, తాత చూస్తే ఇలా షాకుల మీద షాకులు ఇస్తున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉండగానే జ్యోత్స్న జ్యోత్స్న అంటూ పిలుస్తాడు. పిలిచేసరికి ఏంటి తాత అని చెప్పాను కానీ రేపు ఉదయం పెళ్లి చూపులకి పెళ్లి వాళ్ళు వస్తున్నారు, పారిజాతం జ్యోత్స్నను రెడీ చేసి తీసుకురావాల్సిన బాధ్యత నీదే. ఈ పెళ్లి ఎట్టి పరిస్థితుల్లో జరగాలి. ఇది నా ఫ్రెండ్ మనవరాలు మనవడు పెళ్లి చూపులకు వస్తున్నాడు. నువ్వు పిచ్చి పిచ్చి నాటకాలు వేసి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం ఇక్కడ నువ్వు ఉండకుండా ఫారెన్ పంపించేస్తాను. నాకెందుకో ఆ రోజు దీపం మీద నువ్వు కడుపులోని బిడ్డకు అటాక్ చేయడానికి ప్రయత్నించినప్పటి నుంచి కూడా నీ మీద నాకు చాలా అనుమానాలున్నాయి అని చెప్పి ఇంకా శివనారాయణ కాస్త అనేసరికి అదేంటండి అలా అంటారు అని చెప్పనగానే అప్పుడు దశరథికి ఆలోచన వస్తుంది. అవును, గురువుగారు ఇంటి వారసురాలికి మంచి జరుగుతుంది అని చెప్పారు, మరి ఆ రోజు హోమంలో ఇంటి వారసురాలికి మంచి ఏం జరిగింది? జ్యోత్స్నకి ఏ మంచి జరగలేదు కదా, దీపకే కదా మంచి జరిగింది. ఎందుకో నా మనసు ఏదో ఆలోచనలో పడుతుంది. ఒక్కసారి పర్సనల్గా గురువుగారిని కనుక్కోవాలి. ఏదో అంతర మనసులో ఉంచుకుని ఏదో గురువుగారు పైకి మాట్లాడుతున్నారని అనిపిస్తుంది. అదేంటో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా దశరథ్ కాస్త ఆ మరుసటి రోజు ఉదయాన్నే గురువుగారి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి ఏంటి దశరథ ఇలా వచ్చావు అనగానే, గురువుగారు నా మనసులో ఏ ఆందోళన ఉందో ఏ ఏమనుకుంటున్నానో అన్నీ మీకు తెలుసు. మీరు దాని గురించి నా మనసులో మెదిలిన ప్రశ్న గురించి మీరు సమాధానం చెప్పి తీరాలి. నాకెందుకో చాలా అనుమానాలున్నాయి అని చెప్పాను. కానీ నీ అనుమానాలన్నీ నివృత్తయ్యే ఒకే ఒక్క సమాధానం నేను చెప్తాను, కానీ శ్రద్ధగా విను అని చెప్పాను. కానీ చెప్పండి గురువుగారు అని చెప్పాను. కానీ నేను హోమానికి వచ్చినప్పుడు ఏం చెప్పాను? ఇంటి వారసురాలకి మంచి జరుగుతుంది, శుభవార్త వింటారు, కంగారు పడకండి అని చెప్పానా లేదా అని చెప్పాను. కానీ అదే కదా నాకు వచ్చిన అసలు చిక్కు ప్రశ్న అని చెప్పాను. కానీ నేను చెప్పిన దానిలోనే జవాబుంది దశరథ. ఇంటి వారసురాలు అని అన్నాను అంటే జ్యోత్స్నకు మంచి జరిగిందా? లేదు. ఎందుకంటే జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు కాబట్టి. దీపే నీ ఇంటి అసలైన వారసురాలు అనగానే దీప నా ఇంటి వారసురాలు ఎలా అవుతుంది గురువుగారు? దీప మా కన్నబిడ్డ కాదు కదా, కార్తీక్ భార్య కదా అని చెప్పాను. కానీ ఎవరు చెప్పారు దీప నీ కన్నబిడ్డ కాదని? దీపే నీ కడుపును పుట్టిన నీ కన్న బిడ్డ అని చెప్పి గురువుగారు కాస్త దశరథకు చెప్పేస్తారు. చెప్పేసేసరికి ఒక్కసారిగా దశరథ షాక్ అయిపోతాడు. ఏంటి గురువుగారు, ఏంటి మీరు అనేది అని చెప్పాను. కానీ ఈ ప్రశ్నలన్నింటికీ సరైన సమాధానం కా సమాధానం కావాలంటే దాసును వెళ్ళి అడుగు అని చెప్పి అడిగేసరికి దాసునా? అవును దాసును అడుగు, నీకు అన్ని ప్రశ్నలకి నీ చిక్కు ప్రశ్నలన్నింటికీ ముడులు వీడి మొత్తం అసలైన సమాధానం నీ కంటి ముందుకు కనిపించడంతో పాటు నీ చెవులకు మనస్సు వింపుగా నీ మనసుకి హాయిగా అనిపించే సమాధానం నువ్వు వింటావు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా దశరథు చాలా ఆతృతతో దాసు దగ్గరికి బయలుదేరతాడు. అప్పటికే దాసు దీప కడుపుతో ఉందని తీర్థయాత్రలకి వెళ్తాడు. అంటే కాశీ విశ్వేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి దీపకు చక్కగా డెలివరీ అవ్వాలని కోరుకోవడానికి, జ్యోత్స్న ఆటలు సాగకుండా ఉండడం కోసమని. తిరిగి దాసు రావడానికి నెల రోజులు పడుతుందన్న విషయం శ్రీధర్ చెప్పడంతో ఇంకా దశరథ్ కాస్త ఆలోచనలో పడతాడు. మరి దాసు ఎప్పుడొస్తాడు? దీపే ఇంటి వారసురాలన్న విషయం ఆల్రెడీ గురువుగారు చెప్పకనే చెప్పేశారు కదా. మరి కా దశరథు ఈ విషయం గురించి ఎవరికైనా చెప్తాడా? ఎలా తెలుసుకుంటాడు? దాసు వచ్చే వరకు ఎదురు చూడడం తప్ప వేరే ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటాడా? చూద్దాం మరి. దీపే ఇంటి అసలైన వారసురాలు అని తెలియాలి, జ్యోత్స్న నిజ స్వరూపం అందరి ముందు బయట పడాలి అని కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.